ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు మనము ప్రాణ ప్రభుతి శకునముల గురించి మాట్లాడుకుందామండి. ప్రాణ ప్రభుతి శకునములు అంటే ఇప్పుడు చూడండి, మనం చిన్నప్పుడు వింటూ ఉంటాం, సాలెపురుగు అంటే చిన్న స్పైడర్ ఇట్లా ఇట్లా ఎగురుతూ ఉంటుంది కదా, అది మన మీద పాకితే కొత్త బట్టలు వస్తాయంట, ఇలాంటివి వింటూ ఉంటాం కదా. సో అలాంటివి మనము ప్రాణ ప్రభుతి శకునములు ఎలా ఉంటాయనేది చూద్దాము, కొన్ని డిస్కస్ చేద్దాం. సరే, ఏమేమి ఉన్నాయని చెప్పేసి. సో కొన్ని ఏమేమంటే అందరికీ తెలిసినదే, ఇది సాలెపురుగు అంటే చిన్న స్పైడరు మన మీదికి పాకి తగిన కొత్త బట్టలు వస్తాయంట. తర్వాత వచ్చేసి మీరు ఎక్కడైనా కానీ చీమలు బాగా ఇట్లా బారులుగా అంటే లైన్లో ఇలా వెళ్తూ ఉంటాయి కదండి, అలా వెళ్తూ ఉండడానికి చూస్తారనుకోండి, అక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉంది అని కూడా అంటారనమాట. ఇంకా చిన్నపిల్లలు ఇప్పుడు ఇంట్లో ముగ్గుపొడి తీసుకుంటూ ఉంటారు కదా, ముగ్గుపొడి తీసుకొని ఇంట్లో వాళ్ళు ఎట్లా అంటే అట్లా చల్లి మన కడపమాన్ దగ్గర చల్లేసి దాన్ని అలుకుతూ ఉంటారు. అట్లా అలికితారనుకోండి ఆ ముగ్గు పిండితోటి వాళ్ళ ఇంట్లో అప్పులు ఎక్కువైపోతాయంట. తర్వాత నలికెళ్ళ పాము అంటాం కదా, ఇక్కడ నలికిరి అమ్మ అని కూడా అంటారు అనమాట. అది ఇట్లా పొడవుగా ఉంటుంది, తోక దానికి రెడ్గా ఉంటుంది. ఇది కానీ తర్వాత ఉడుము కానీ లేదంటే తొండలు, ఇలాంటివి మన ఇంటి మేడ మీద కానీ ఇలాంటివి ఉన్నట్లుండి ఎగబాకినప్పుడు ఆ ఇంట్లో వాళ్ళకి కీడు జరుగుతుందంట. అంతేకాకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో పశువులండి, మనం పెంచుకునే కుక్క కానీ ఇంకా వేరే చిన్న చిన్న ఇవి ఐ ఇవి అనిమల్స్ ఉంటాయి కదండి, పిల్లి ఇలాంటివి, చిలుకలు, ఏదో ఒక అనిమల్ మీ ఇంట్లో పెంచుకున్న అనిమలు, ఆ అనిమల్ కంట్లలో గిన నీళ్ళు వచ్చిందనుకోండి, ఆ ఇంటికి ఆ ఇంటి యజమానికి కూడా మేలు కాదు. తర్వాత ఇంట్లో తేనె పట్టు పడతా ఉంటుంది. తేనె పట్టు పట్టినప్పుడు కూడా ఆ ఇంట్లో వాళ్ళకి అరిష్టం అంట. ఇంకా వచ్చేసి కట్ చేయి అక్కడికి ఇది టేబుల్. ఇంకా ఇప్పుడు మనకు కుడికాలు అనమాట. కుడికాలు పాదం కింద ఎప్పుడైనా కానీ మనకు నవ్వ పెడితే బంధువులు వస్తారంటండి. అదే ఎడమ కాలికి నవ్వ పెడితే అనుకున్న పనులు ఆలస్యం అవుతాయంట. ఇంకా మనం చూడండి, కొన్నిసార్లు ఇంట్లో పిల్లలు మట్టి తింటున్నారు ఇలా అంటూ ఉంటారు కదా, చిన్నపిల్లలు మట్టి తింటున్నారు, బల్పాలు తింటున్నారు, ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు. సో అట్లాంటి వార్తలు ఎప్పుడైనా వింటే మీ ఇంటికి ఏమో బంధువులు వస్తారంట. ఇంకా వచ్చేసి తల్లి తల్లిపాలు తాగేటప్పుడు పిల్లవాడు పిల్లవాడికి తల్లి యొక్క చనుమొన పిల్లవాడి బ్రహ్మరంధ్రం దగ్గర మటుకు అస్సలు తాకకూడదంట. అది తల్లికి కీడు చేస్తుందన్నమాట. ఇంకా ఒట్టి ఉయ్యాల ఊపకూడదంటారు. ఇప్పుడు శిశువుని ఉయ్యాల వేసి ఊపుతుంటాం కదా, అలా ఒట్ పిల్లోడు లేనప్పుడు ఆ ఉయ్యాల ఊపకూడదంటండి. దాని వలన ఆ పిల్లవాడికి కడుపు నొప్పి వస్తుందంట. సో ఇలా రకరకాలుగా ఈ ప్రాణి ప్రభుతి శకునములు అనేటివి జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడ్డాయన్నమాట. సో ఇంకా చాలా చాలా ఉన్నాయి. గుడ్లగూబ ఎంటర్ అవ్వకూడదని, గబ్బిలం ఎంటర్ అవ్వకూడదని చెప్పేసి ఇలా చాలా ఉన్నాయన్నమాట. అంతేకాకుండా మీ ఇప్పుడు మీరు ఎక్కడికైనా ఇంపార్టెంట్ ఈవెంట్ లేదా ఏదైనా పని మీద మీరు బయటికి పోతూ ఉంటారు. అప్పుడు మీ కుక్క అరుస్తుంది కదండి, హౌలింగ్ అంటారు కదా, మనకు ఊల్ఫ్స్ అరుస్తూ ఉంటాయి. అట్లా అరిచినప్పుడు కానీ, మీ వీధుల్లో ఎక్కడైనా అట్లా అరిచినప్పుడు కానీ అది కీడు సంకేతం అని చెప్పేసి చెప్పారనమాట. సో ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. సో ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. So thanks for watching. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్త. మీ డాక్టర్ bhargav devana.